Chandrababu గారన్నా Chandrababu గారి క్యాబినెట్ అన్నా చాలా బలంగా ఉంటుంది అనేది. కానీ ఇది ఒకప్పటి మాట అంటున్నారు, ఇప్పుడు కాదు అంటున్నారు. కారణం ఏంటి అంటే ఈసారి కూడా సీనియర్లు ఉన్నారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి క్యాబినెట్లో ఉన్నారు, పయ్యావుల కేశవ్ ఉన్నారు, నిమ్మల రామానాయుడు ఉన్నారు, ఇలాంటి సీనియర్లు చాలామందే ఉన్నారు. కానీ అదే స్థాయిలో జూనియర్లు కూడా ఎక్కువ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కనీసం అంటే కూటమి ప్రభుత్వాన్ని లేదంటే Chandrababu గారిని, టీడీపీని విమర్శిస్తుంటే ఇమీడియట్గా స్పందించే వ్యక్తులు కరువయ్యారు అనేది. ఒకప్పుడు దేవినేని ఉమా లాంటి వాళ్ళు ఉన్నా అప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఇమీడియట్గా వాళ్ళు సబ్జెక్ట్తో మాట్లాడిన వాళ్ళు, అలాగే అయ్యన్న పాత్రుడు లేదంటే కళా వెంకట్రావు, యనమల రామకృష్ణుడు, గంటా శ్రీనివాసరావు, కేఈ కృష్ణమూర్తి, నిమ్మకాయల చినరాజప్ప, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇలా చాలామంది మంత్రులే ఉండేవారు. సబ్జెక్ట్తో మాట్లాడేవారు, ఇమీడియట్గా స్పందించేవారు, వాళ్ళు ఓన్గా డెసిషన్ తీసుకునేవారు. కానీ ఇప్పుడు అంటే వీళ్ళందరూ కలిసి బాబు గారి మీద ఏగ కూడా వాళ్ళు ఇచ్చేవారు కాదు అనేది. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి లేదు. అంటే బాబు గారి క్యాబినెట్లో ఇప్పుడు ఏదో లోటు కనిపిస్తోంది. అలాగని చెప్పి Pawan కళ్యాణ్ గారు లేరా అంటే ఎంతైనా Pawan కళ్యాణ్ గారు మిత్రపక్షం, తమ పార్టీ గురించి మాట్లాడుకుంటారు. కానీ బాబు గారి విషయంలో అక్కడికే స్పందిస్తున్నారు, ఈ మధ్యన తగ్గించేశారు. అలా అని నారా Lokesh గారు లేరా అంటే నారా Lokesh గారు మాట్లాడతారు, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ లోటు అయితే కనిపిస్తుంది. సీనియర్లు లేని లోటు అయితే మాత్రం ఈసారి క్యాబినెట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుందట. ప్రధానంగా విపక్షాలు మాత్రం రైతుల్ని గాలి కొదిలేసింది, కూటమి ప్రభుత్వాన్ని ప్రచారం మొదలుపెట్టింది. ఖచ్చితంగా ఇది జనంలోకి బలంగా వెళ్తుంది. కీలకమైన స్థానాల్లో ఉన్నవారు, బాధ్యతగా ఉన్నవారు సరైన సమయంలో మాట్లాడాలి, విపక్షానికి ధీటైన కౌంటర్లు ఇవ్వాలి. కానీ అది కనిపించట్లేదట. మొన్న అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు, ఇప్పుడు గుర్తొచ్చారా మిర్చి రైతులు, ఇప్పుడు గుర్తొచ్చిందా Jagan అనేది. కానీ అది ఎంతవరకు ప్రజల్లోకి వెళ్ళింది? ఏదో ఒక చిన్న బయటకో ఒక ఛానల్లో లేదంటే ఒక పేపర్లో చిన్న వార్తకో పరిమితమైంది అంతే తప్ప అంతకుమించి వెళ్ళలేదు అనేది. కానీ ఒకప్పుడు చూసుకుంటే ఇమీడియట్ కౌంటర్లు ఉండేవి ఆ మంత్రులు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ లోటు అయితే స్పష్టంగా కనిపిస్తుందట. రేపొద్దున కనుక నిజంగా మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అనేది జరిగితే ఈసారి సీనియర్లకు అవకాశం ఇస్తారా లేదనేది కూడా చూడాలి.